యోగా అంటే చాలా రకాలుగా మనం చూస్తుంటాం, కానీ మనం ఈ వీడియోలో చూస్తున్న యోగా ఇప్పటి వరకు చూసి ఉండము. బస్సు లేదా లారీ, కారు చక్రాలు రోడ్డుపై ఏ విధంగా రౌండ్ తిరుగుతాయో అదే విధంగా యోగా గురువు, యోగా శిష్యుడు కలిసి ఒక చక్రాల మాదిరిగా చకచకా తిరిగేస్తున్నారు. ప్రస్తుతం గోదావరి జిల్లాలో ఒక ఈ వీడియో అయితే మొత్తం వైరల్గా మారింది. ఆ యోగా గురువు సత్యాన్ని మనం కలిసాము. ఈ నేపథ్యంలో ఆయన మన ముందే ఈ ప్రదర్శన చేసి చూపించారు. నిజానికి వెన్నుపూస సమస్య ఎవరికైనా ఉంటే ఇలాంటి ఈ యోగా ప్రదర్శన చేయడం ద్వారా ఆ సమస్య వైదొలుగుతుందని, యాక్టివ్గా దేహం ఉంటుందంటూ పేర్కొన్నారు. మన ముందే తన శిష్యుడితో కలిసి చకచక చక్ర మాదిరిగా రౌండ్లు తిరుగుతూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు.
మాది శ్రీ గణపతి నగర్ పార్క్ యోగా సెంటర్. ఇది ఇది గణపతి నగర్ పార్క్ పెట్టిన కంచిన కూడా ఇక్కడ నిత్యం యోగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మేము చూపించిన ఈ ఆసనం పేరు చక్రాసన, రౌండ్ చక్రాసన అంటాము. ఇది మనం బాడీకి కానీ ఎన్నిపూస ఎవరికైతే కంప్లైంట్ ఉంటుందో ఎన్నిపూసకి, అదే విధంగా ఫ్రంట్ కంప్లైంట్ అంటే మన బాడీ ఎవరికైతే ఫ్యాట్ ఎక్కువగా పెరిగిపోయి ఉంటుందో వాటి రిమూవ్ కోసం ఈ చక్రాసన ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది.
యోగా సాధన అనేది నిత్యం ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ అలవాటుగా మార్చుకోవాలని, మనసు ప్రశాంతతతో పాటు దేహం ఎంతో ఉత్సాహంగా ఉంటుందంటూ యోగా గురు నరాలశెట్టి సత్య Kakinada కి సంబంధించి పేర్కొన్నారు. యోగా దినోత్సవాల్లో భాగంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, దానిలో భాగంగా ఈ ప్రత్యేకంగా ఈ యోగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. దీనితో పాటు అనేక ఆసనాలు వేసి పలువురిని Kakinada జిల్లాలో ఉత్సాహపరిచారు యోగా గురు నరాలశెట్టి సత్య.
ఇప్పుడు మన పదకొండవ అంతర్జాతీయ యోగా డే దినోత్సవం సంబంధించి రేపు Yogandhra రెండు వేల ఇరవై ఐదు సంబంధించి కొన్ని ప్రత్యేక ప్రోటోకాల్ యొక్క ఆసనాలు కూడా ఇక్కడ నేర్పడం జరుగుతుంది. ఇది నిత్యం జరిగే సాధన కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన ఆరోగ్యం కాపాడుకోవడం కోసం మనకు కేటాయించిన ఉన్న ఇరవై నాలుగు గంటల్లో కూడా ఒక వన్ అవర్ కేటాయించుకొని ప్రతిరోజు నిత్య సాధన చేస్తారని ఈ విధంగా సభావిధంగా తెలియజేస్తూ నమస్కారం తెలియజేసుకున్నాను.